మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నారు. మరి ఇప్పటికే ఆయన చెప్తున్నాడు, నేను రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టాను రాష్ట్ర ప్రజల కోసం, నూట ఇరవై నాలుగు బటన్లు నొక్కాను, నా కోసం రెండు బటన్లు నొక్కండి అని చెప్పి మాట్లాడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో ఏం చెప్తారు?
రెండు లక్షల బటన్లు ఎవరికి నొక్కాడు జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి నొక్కిన బటన్లు ఓకే నొక్కాడు, కానీ సామాన్యులకి, మధ్యతరగతి పేదలకి, పేదవాళ్ళకి అవి అందలేదు. వాళ్ళ ఎమ్మెల్యేల జోబులు నింపుకోవడానికి, వాళ్ళ ఎమ్మెల్యే జోబులు నింపుకోవడానికి కూడా ఆయన ఇయ్యలేదు. మొత్తం ఆయన బటన్లో ఆయన అకౌంట్లో నొక్కున్నాడు. ఏమంటారు, రెండు కోట్లు రెండు లక్షల కోట్లు కూడా ఆయన అకౌంట్లో ఆయన జోబులో నొక్కున్నాడు ఎలక్షన్ డబ్బులు.
అంటే ఈరోజు చెప్తున్నారు కదన్న, మంచి చేస్తుంటే నా మీద అబద్ధ ప్రచారం చేయిస్తున్నారు, ఎల్లో మీడియా అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు
ఏ మంచి చేశాడు? సామాన్య అమ్మ ఒడి గెలవక ముందు ముద్దులు పెట్టి రాష్ట్రం మొత్తం తిరిగి ప్రతి ఒక్కరికి నేను నేనున్నా, నేను విన్నా, నేను చూసా అని చెప్పి అమ్మ ఒడి అన్నాడు. చేయూత పథకం ఆడు, కాపు నేస్తం ఆడు, బీసీ డిక్లరేషన్ ఆడు, మైనార్టీ ఆడు, ఎవరికి ఇచ్చాడు? గెలవంగానే ముడ్డి మీద వంగబెట్టి తంతే అందరూ బయటకు వచ్చారు. ఫస్ట్ ఫస్ట్ గెలవడమే మధ్యతరగతి పట్టగొట్టాడు ఇసుక మాఫియా అని. ఇసుకను మాఫియా చేశాడు. ఇసుక మాఫియా చేసి టాపీ మేసలకు కానీ, పంబార్లకు కానీ, ఎలక్ట్రిక్ కానీ, రాండిబెర్లకు కానీ ప్రతి ఒక్క కార్మికుడికి పట్టగొట్టాడు. తర్వాత అమ్మఒడి ఆడు. అమ్మఒడి ఏనని చూసి ఇద్దరు పిల్లల్ని ముగ్గురు పిల్లల్ని కనలేదుగా. ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక ఇంట్లో. ఒకరికి అమ్మఒడి ఇచ్చామంటే రెండో వాడిని ఏం చేయాలా? బొచ్చలు దోమకావడానికి లేదా ఇంట్లో పాసి పని చేయడానికి పంపించాలి ఏంటి? ఒక అమ్మఒడి అన్నాడు, పదిహేను వేలు అన్నాడు. పదిహేను వేలు పోయి పద్నాలుగు వేలు అయింది, పద్నాలుగు వేలు పోయి పదమూడు వేలు అయింది. దాన్ని కూడా ఇప్పుడు ఏం చేశాడు? కరెంటు బిల్లుకి మీకు ఏమైనా కారు ఉందా, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని చెప్పి ఆ పథకం కూడా తీసాడు. ఇచ్చింది పది మందికి. తన సాక్షి టీవీలో ప్రచారం చేసుకోవడానికి మాత్రం కొన్ని లక్షల మందికి మేము మేలు చేసామని చెప్పి ప్రచారం చేసుకుంటాడు.
అన్న? అంటే ఈరోజు చూస్తున్నారు కదా, రేట్లు పెరిగాయని చెప్పేసి కానీ, మందు రేట్లు కానీ, ఇసుక రేట్లు కానీ ఇన్ని ఇన్ని వసూలు చేస్తున్నారు కదా. మరి అలా అయినా సరే ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెడుతున్నారు ఈ రోజున, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
నేను పుట్టిన ఈ నలభై సంవత్సరాల చెత్త మీద పని అనేది తెలియదు. ఈ చెత్త ప్రభుత్వం, ఈ చెత్త ఈ చెత్త ఎదవలు చేయబట్టి చెత్త పని మీద పని చేశారు. ఒకటి, నేను గెలవంగానే మద్యపాన నిషేధం అన్నాడు. మద్యపాన నిషేధం ఏడమైంది? మందు ఏర్లే పారుతుంది. జగన్మోహన్ రెడ్డి మందు ఏర్లే పారుతుంది. ఒకప్పుడు యాభై రూపాయలు ఉండే క్వార్టర్ ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల రూపాయలు, నూట యాభై రూపాయలు. బ్రాండ్లు అనేటివి ఉండవు దానికి. బూమ్ బూమ్ బీర్లు, బొమ్ బొమ్ బీర్లు, ఎవడి ఈ బీర్లన్నీ ఎవడి విజయసాయి రెడ్డి బినామీ పేర్లు పెట్టేసుకొని మొత్తం జగన్మోహన్ రెడ్డి మొత్తం మద్యం మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ప్రచారం జరిగి వెళ్ళ విలుగుతుంది. ఎక్కడ మద్యపాన నిషేధం చేసావు? రాష్ట్ర రాజధాని అన్నావు, మూడు రాజధాని ఉన్న ఇంటికే దిక్కు లేదురా నాయన అంటే పిన్న పిన్నమ్మ కాట పట్టు చీర కొన్నట్టు మూడు రాజధాని అన్నాడు. ఉన్న రాజధానిని తాకట్టు పెట్టి మూడు వందల యాభై కోట్లకు తాకట్టు పెట్టేశాడు. మరి ఆ రోజున ఈ రాజధాని పనిచేయదన్నో, పరిపాలించడానికి కుదరదన్నో, తాత్కాలిక కట్టారు, నాశనం చేశారని చెప్పి వ్యవస్థ మొత్తం టీడీపీ ప్రభుత్వం నాశనం చేసిందని చెప్పావు. మరి వాళ్ళు తాకట్టు పెట్టి కూడా పనిచేసిందా? నువ్వు మీటింగ్లు పెట్టుకోవడానికి సచివాలయ మీటింగులు కానీ అసెంబ్లీ మీటింగ్లు సమావేశంలో పని పనిచేస్తుంది అదే రాజధాని. నువ్వు ఎక్కడ ఋషికొండ, ఎక్కడో ఋషికొండలో ఐదు వందల కోట్లతో ఆ ఋషికొండ మీద నీ ప్యాలెస్ కట్టుకున్నావు తప్ప ఎవరికి చేసే పేదలకి న్యాయం నువ్వు ఏం చేసావు? రాజధాని దిక్కు ఎక్కడ చేసావు రాజధాని? ప్రజలకు ఏం చేసావని చెప్పి నేను నమ్మి నీకు బట్టలు నొక్కుతారు. నిన్ను ప్రజలు మొత్తం సిద్ధం సిద్ధం బ్యానర్లు కట్టుకున్నావు కదా, నిన్ను కూడా రెండు బట్టలు నొక్కి సిద్ధం అని పంపించడానికే ఉన్నారు. ఒకటి టీడీపీకి, ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి, ఏ ప్రజలు మొత్తం సిద్ధంగా ఉన్నారు. కానీ నువ్వు ప్రచారం చేస్తుంది, నీ సాక్షి జీవులో ప్రచారం ఏం చేస్తున్నావు అంటే మీ మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే వాలంటరీ వ్యవస్థను తీసేస్తారు, వాలంటరీ వ్యవస్థను ఉండరు ఉండనీరు అనుకుంటున్నావు. కానీ మేము అలాగే కొనసాగిస్తాం. నీ లెక్క దుర్మార్గుల పాలన మేము చెయ్యము. మేము స్వచ్ఛందంగా ప్రజల కోసం కష్టపడతాం, ప్రజల కోసమే హామీగా ఉంటే ప్రజల బాగు క్షేమం కోసం మేము ఈ జీవితంలో బా జీవితం మొత్తం కూడా రాజధానికి మనం అంకితంగా ఉంటామని చెప్పి రాజకీయానికి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అమ్మఒడి గెలవంగానే అమ్మఒడి తీసావు, చంద్రన్న బీమా తీసావు, మనిషి చనిపోతే రెండు లక్షలు బీమా వచ్చేది, ఆ బీమా తీసావు. పేదలకి వాడు ఉన్నోడు వచ్చాడు, లేనోడు వచ్చాడు, ఉదయం ఐదు పూటలకి ఐదు గంటల ఐదు రూపాయలకి ఉదయం పొద్దున్నే ఆరు గంటలకి టిఫిను, మధ్యాహ్నం అదే ఐదు రూపాయలకి భోజనం, పప్పు కూర సాంబారు చట్నీ పెరుగుతో మంచిగా భోజనం ఐదు రూపాయలకి, సాయంత్రం మళ్ళీ అదే విధంగా భోజనం. సామాన్యుడు అనేటోడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అన్నా క్యాంటీన్లు పెట్టినాక అడుక్కునేటోళ్ళు కానీ నిజంగా కార్మికులు కానీ బయట ఎక్కడ ఎవరిని అడుక్కోలే. పదిహేను రూపాయలు ఉంటే రోజుకి పూట గడిచిపోతుంది ఆ రోజు జీవితం అని చెప్పి సహజంగా హ్యాపీగా ప్రజలు మొత్తం క్షేమంగా ఉన్నారు. నీ దరిద్ర పాలనతో నువ్వు అడుగు పెట్టావు, రాష్ట్రం మొత్తం నాశనం అయిపోయింది.
అదే అంటే అన్న ఇప్పటికే చూశారు, గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మీకు రోడ్ ట్యాక్స్ అనేది తీసేశారు. అలాంటిది ఇప్పుడు పదివేలు చొప్పున ఇచ్చి నేను ఆదుకున్నానని చెప్పి అంటున్నారు కదా, ఎలా?
ఎవరికి ఇచ్చావు? ఓనర్లు ఎవడే? ఆటో డ్రైవర్కి డబ్బులు వేసావు, ఓనర్లు ఎవడే? నాలుగు లక్షల ముప్పై ఏడు వేల మంది ఓ డ్రైవర్లు ఉన్నారు. ఓనర్లకు నువ్వు డబ్బులు వేసావంటే డ్రైవర్లు ఎటు పోవాలా? డ్రైవర్లు ఏంది ఆటోలు తిప్పుతారా? ఆటోలు కానీ ట్యాక్సీలు కానీ నువ్వు ఓనర్లకు వేసావు, అది కూడా ముప్పై ఆరు లింకులు పెట్టావు, క్యాస్ట్ సర్టిఫికేట్ అని, కరెంటు బిల్లు అని. ఏంటి ఈ లింకులు? అసలు తెల్ల రేషన్ కార్డు ఉందా లేదా, వాడు అర్హుడా కాదా అని చూడాలి. కానీ ఈ పథకాలకి కరెంటు బిల్లుకి రేషన్ కార్డుకి సంబంధం ఏంటయ్యా? ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఎవడిస్తాను నీ సలహాలు? ఆ సజ్జల రామకృష్ణారావు సిగ్గుచేరం లేదా, లేదా విజయసాయి సిగ్గు ఎవడిగా మీరు ఏం చేస్తారా? మీరు ప్రజలకు మీరు డబ్బులు ఎత్తున్నాం అంటారు, పది ఒక చేత్తో ఇస్తారో రూపాయి ఇస్తున్నావు, ఒక చేత్తో పది రూపాయలు తిప్పుతున్నావు. ఎక్కడే న్యాయం నువ్వు చేసింది?
అంటే ఈరోజు రాష్ట్రంలో అక్క చెల్లెమ్మలు సిద్ధంగా ఉన్నారు నాకు ఓటేయడానికి, వచ్చే ఎన్నికల్లో పనిచేయడానికి, క్యాంపెయిన్ చేయడానికి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అన్న?
ఆంధ్రప్రదేశ్ మొత్తంలో అక్క చెల్లెమ్మలు అంతా సిద్ధంగా ఉన్నారు. చెప్పు మేడలో చెప్పు మేడలో మీ ఎవడైనా అమ్మ ఎమ్మెల్యే క్యాండిడేట్ వస్తే చెప్పు మేడలో వేయడానికి రెడీగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ మొత్తం అక్క చెల్లెమ్మ.